ఈరోజు మనం వారాహి సిల్క్స్లో ఉన్నాము. బనారస్ శారీస్లో పటోలా అండ్ మీనాకారి వర్క్ శారీ మీరు ఇప్పుడు చూస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ. అండ్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ మంచి బ్లూ కలర్లో మల్టీ కలర్స్లో మనకు వచ్చేసింది. First of all Banaras border మీరు చూడండి, మంచి బిగ్ సైజ్ బార్డర్ అనేది ఇచ్చేసారు శారీకి. చూడొచ్చు ఎంత బిగ్ సైజ్ బార్డర్. ఇప్పుడు బిగ్ సైజ్ బార్డర్స్ అన్ని కూడా బాగా ట్రెండింగ్. అండ్ అలాగే వర్క్ మీరు చూడొచ్చు, మీనాకారి వర్క్ వచ్చేసింది. ఓవరాల్గా శారీ అంతా కూడా విత్ గోల్డెన్ జరీ అండ్ అలాగే థ్రెడ్ వర్క్తో ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలాంటి పటోలా ప్రింట్ అనేది క్యారీ అవుతూ ఉంటుంది. ఓకే, సో ఇది వచ్చేసి పళ్ళు, బనారస్లోనే పళ్ళు కూడా ఇచ్చేసారు రిచ్గా మీనాకారి వర్క్తో. మీరు చూడొచ్చు, చాలా చాలా బాగుంది విత్ బిగ్ సైజ్ బార్డర్. వీటిని శారీకి అలాగే హాఫ్ శారీకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో మన కాంట్రాస్ట్లో బార్డర్ కలర్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అండి మనకి వారాహి సిల్క్స్లో చాలా ఉన్నాయి. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ త్రూ బై చేయొచ్చు. ఆన్లైన్లో కూడా మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్లో శారీస్ అన్ని చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టోర్కి విజిట్ చేస్తానంటే హ్యాపీగా మీకు హైదరాబాద్లోనే త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి Jubilee Hills check post, next K P H B, అలాగే ప్యాట్నీ. సో మూడు బ్రాంచెస్, అది కాకుండా Nellore లో కూడా బ్రాంచ్ ఉంది. సో హ్యాపీగా మీరు ఈ ఫోర్ బ్రాంచెస్లో ఎక్కడైనా షాప్ చేయొచ్చు.